హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel and welcome back to one more video. So తమ్మ తమ్నేల్లో చూసేశారు కదా, India నుంచి అయితే పార్సిల్ వచ్చింది. ఈ పార్సిల్ నేను India లో ఉన్నప్పుడే వేసామన్నమాట. సో ఇది వచ్చేసి సామాను, అలాగే ప్లాస్టిక్ సామాను, కిచెన్కి సంబంధించిన స్టీల్వి అవన్నీ అనమాట. ఇవి త్రీ డేస్కే వచ్చేసినాయి ఆస్ట్రేలియా. అంటే నేను వచ్చే వన్ డే ముందు వచ్చేసింది అనమాట. కాకపోతే మా హస్బెండ్ నేను వచ్చాక ఓపెన్ చేసాము. అలాగే నేను ఇక్కడికి ఆస్ట్రేలియా వచ్చే వన్ డే ముందు ఇంకొక పార్సిల్ వేసాము. అవి ఫుడ్ ఐటమ్స్, ఆ పచ్చళ్ళు అవన్నీ అనమాట. కాకపోతే అవి రావడానికి ఫిఫ్టీన్ డేస్ టైం పట్టింది. నేను వచ్చాక టెన్ డేస్కి ఏమో వచ్చింది ఆ పార్సిల్. సో అది అది కూడా ఓపెనింగ్ వీడియో ఉంది, నేను పెట్టాను. సో వీడియో అయితే ఫుల్గా చూసేయండి. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అన్నీ పళ్ళాలు, అలాగే గిన్నెలు అవన్నమాట. సో కిచెన్కి సంబంధించినవన్నీ ఇవి. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వేసిన పార్సిల్ అనమాట. అవి ఇంకా ఫుడ్ ఐటమ్స్ అవేమో అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వేసాము. సో ఇక్కడ చూస్తున్నవి ఇక్కడ స్పేర్ కుక్కర్ది రబ్బర్ ఉంటుంది కదా, అది స్పేర్ ఇంకొకటి తెచ్చుకున్నాను ఎక్స్ట్రా. అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయేమో మనం మీషోలో బుక్ చేసింది మా అమ్మ డబ్బాలు, తిరగమాత గింజలు అలాంటివి పోసుకోవడానికి చాలా మంచిగా యూజ్ అవుతున్నాయి అవైతే. నేను ఇప్పుడు అవే యూజ్ చేస్తున్నాను. అలాగే ఇలాగ ప్లాస్టిక్ బాక్సులు అలాంటివి, అలాగే ఆయిల్ పోసుకోవడానికి అది ఆయిల్ can ఒకటి, ఇంకా చపాతీ పీట, మిక్సీ జార్లు. మిక్సీ వచ్చేసి నేను నా లగేజ్తో పాటు తీసుకొచ్చాను మిక్సీ. అంటే అది కొరియర్లో అలౌ చేయలేదు, సో ఎలక్ట్రానిక్ వస్తువు అని చెప్పేసి అలౌ చేయలేదు. అది నాతో పాటు లగేజ్లో తెచ్చుకున్నాను. మిక్సీ జార్లు మాత్రం ఇట్లాగా కొరియర్లో వేశాను. ఇంకా ఇవన్నీ గెంటెలు అనమాట, అట్లకాడలు, అలాగే అన్నం కూరకి గెంట్లు అవన్నీ, స్పూన్స్ అన్నీ వేశారు. ఇది వచ్చేసి బాక్స్. మా అమ్మ చూడండి ఆ బాక్స్లో మనం బట్టలు ఆరేసుకోవడానికి క్లిప్పులు కూడా ఆ బాక్స్లో పెట్టారు. అన్నీ చిన్న చిన్న వస్తువులు కూడా కొన్నారనమాట. వద్దు అక్కడ దొరుకుతాయి అని చెప్పినా వినలేదు. తెలిసిందే కదా మన పేరెంట్స్ దూరం అట్లా వెళ్తుంటే దొరుకుతాయో లేదో అని అన్నీ కొన్నారనమాట. సో చిన్న వస్తువు పెద్ద వస్తువు అని లేదు, మొత్తం కొన్నారు. ఇంక సో ఇక్కడ చూస్తున్నారా దోశ పెనాలు, అలాగే దోశకు ఒకటి, చపాతీకి ఇడ్లీ కుక్కరు చిన్నది, అలాగే చిన్న చిన్న గిన్నెలు, అన్నీ గంటెలు మొత్తం ఇవేనమాట. సో అది కుక్కర్ కూడా తీసుకొచ్చాను. సో కుక్కరే చాలా వెయిట్ ఉండింది. అది ఇది వచ్చేసి ఇంకొక పార్సెల్ చెప్పాను కదా, ఇవి ఫుడ్ ఐటమ్స్. ఇవి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వేసామన్నమాట. సో ఇవన్నీ ఇంట్లోనే చేశారు అత్తయ్య వాళ్ళు. మా అత్తయ్య వాళ్ళ అమ్మ ఉన్నారు కదా, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ, తనే చేసింది మొత్తం ఇంట్లో పచ్చళ్ళు కానీ పిండి వంటలు అన్నీ చేశారు. అలాగే కొన్ని బట్టలు కూడా నాకు లగేజ్లో వెయిట్ సరిపోలేదు, సో కొన్ని బట్టలు ఉంటే అవి అవి కూడా పార్సిల్లో వేసాము.
ఈ కొరియర్ రావడానికి మాత్రం చాలా టైం తీసుకుందండి. ఫిఫ్టీన్ డేస్ పైనే పట్టింది. ఫిఫ్టీన్ డేస్ ఎగ్జా ఫిఫ్టీన్ డేస్ పట్టింది. ఆస్ట్రేలియా రావడానికి త్రీ డేస్కే వచ్చేసింది. బట్ కస్టమ్స్లో మాత్రం వన్ వీక్ పైన ఉందన్నమాట. మేము డైలీ అప్డేట్ చెక్ చేస్తూనే ఉన్నాము. అది డైలీ ఇక్కడ కస్టమ్స్లో ఉన్నట్టే చూపించింది. అట్ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్కి వచ్చిందనమాట. సో కస్టమ్స్ క్లియర్ అయినట్టుగా వచ్చింది. అది అయిన టూ డేస్కి అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఇవన్నీ పచ్చళ్ళు. ఇవి వచ్చేసి మామిడికాయ పచ్చడి, అలాగే గోంగూర పచ్చడి, ఇంకా టమాటో పచ్చడి, చికెను పికిలు, ఇంకొకటి వచ్చేసి రొయ్యల పచ్చడి, ఇంకా అలా అన్ని పచ్చళ్ళు. ఇవన్నీ ఇంట్లో చేసినయేనండి, బయట అయితే కొన్నాయి కాదు. కొత్తిమీర పచ్చడి, ఇంకొకటి వచ్చేసి పండు మిర్చి పచ్చడి. అవి పికిల్స్ అన్నీ అయితే ఇలా చిన్న డబ్బాలో పెట్టి సపరేట్గా ప్యాక్ చేశారనమాట. అంటే ఆయిల్ అలాంటివి ఏం లీక్ అవ్వకుండా ప్యాక్ చేశారు. ఇవి మేము కొన్ని ప్యాకింగ్ వచ్చేసి తెనాల్లో చేయించాము. కొన్ని వచ్చేసి మాకు ఈ కొరియర్ వేసే వాళ్ళే ఇంటికి వచ్చారనమాట. ఇంటికి వచ్చి అన్నీ వాళ్ళే ప్యాక్ చేయడం కానీ అన్నీ వాళ్ళే చేశారు. కొన్ని పచ్చళ్ళు అవి ప్యాక్ చేయాల్సినవి ఉంటే వాళ్ళు మిషన్ తీసుకొచ్చారనమాట. వాళ్ళు వస్తా వస్తా సో ఆ మిషన్తో కొన్ని అయితే ప్యాక్ చేశారు. కొన్ని మేము తెనాలి వెళ్ళామన్నమాట పని మీద. అక్కడ ఫారిన్ ప్యాకింగ్ చేస్తారు. ఎవ్రీ ఇయర్ మేము అక్కడే చేపిస్తాము మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు. సో ఇంకా అక్కడ చేపించాము కొన్ని అయితే. ఇంకా పసుపు, అలాగే కారము, ఇంకా చక్రాలు, అరిసెలు, కజ్జికాయలు, అలాంటివన్నీ కూడా ఇంట్లో చేసి ఇట్లా ప్యాక్ చేశారు. ఇవన్నీ నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు అవన్నీ ఎలా ఉన్నాయి, ఎలా వచ్చినాయి అన్నది కూడా మీరు చూడండి. కొన్ని అయితే అసలు పడేసాము, ఎందుకు యూజ్ అవ్వలేదు అంటే. జాంగ్రీ, బాదుషా స్వీట్ త్రీ డేస్కే వచ్చింది కదా, ఇది కూడా అలానే వచ్చేసిద్ది అన్న ఇదితో అవి కూడా ప్యాక్ చేసి పెట్టాము. బట్ ఇది రావడానికి ఫిఫ్టీన్ డేస్ టైం పట్టింది కదా, సో అవైతే స్మెల్ వచ్చేసినాయి అనమాట. బాదుషా ఒకటి, అలాగే జాంగ్రీ, ఆ రెండు అయితే అసలు ఓపెన్ కూడా చేయలేదు, పడేసాము. ఇంకా కజ్జికాయలు అయితే పొడిం పొడిం అయిపోయినాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సున్నుండలు అలాగ అయిపోతాయేమో అని అనుకున్నాము. బట్ సున్నుండలు స్ట్రాంగ్గానే ఉన్నాయి, కజ్జికాయలు మాత్రం పొడిమైపోయినాయి. అలాగే చకోడీలు అవి కూడా. సో నేను అవన్నీ లాస్ట్లో చూపించాను, ఒకసారి చూడండి మీరు లాస్ట్ వరకు వీడియో అయితే. అలాగే నెయ్యి కూడా తీసుకొచ్చామన్నమాట. నెయ్యి కూడా పార్సిల్లో వేసాము. నార్మల్గా అయితే ఎలో చేయము అని అన్నారు. బట్ వాళ్ళు ఏం చేశారంటే డీప్లో పెట్టేసి బాగా గడ్డగడుతుంది కదా, సో అలా చేసి అదైతే ప్యాక్ చేసి.
సో అదండి, ఇవన్నీ వచ్చినాయి.
కొరియర్ వేసి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. సో ఫస్ట్ ఒక కొరియర్ వేసాము, అవి ఓన్లీ సామాన్ అనమాట, స్టీల్ సామాన్ ఉంటాయి కదా, అవి త్రీ డేస్కే వచ్చేసినాయి. బట్ ఈ ఫుడ్ ఐటమ్స్ మాత్రం ఫిఫ్టీన్ డేస్ పట్టింది, కస్టమ్స్లోనే ఉండింది. త్రీ డేస్కి ఆస్ట్రేలియా వచ్చింది కానీ కస్టమ్స్లోనే ఉంది వన్ వీక్ పైన వరకు. సో పార్సిల్ ఈరోజే వచ్చింది అనమాట. ఇవి ఓపెన్ చేస్తే కానీ తెలీదు అవి ఎలా ఉన్నాయి ఏంటి అని. జాంగ్రీ అవి అయితే పనికిరావు నాకు తెలిసి, స్మెల్ వచ్చేస్తే. ఇంకా పచ్చళ్ళు కారాలంటే బాగానే ఉంటాయి. ఇంకా మిగిలిన బట్టలు అనమాట. సో ఇవన్నీ అరేంజ్ చేసుకోవాలి.
సో అదండి మొత్తం బయటకైతే తీసాము. సో ఇవి ఓపెన్ చేస్తే కానీ తెలియదు వాటి పరిస్థితి లోపల ఎలా ఉన్నాయి అనేది. ఇంకా నీట్గా అన్నీ వాటి మీద నేమ్స్ రాసేసారనమాట. ఎంత వెయిట్ ఉండింది, అలాగే ఏం ఐటము ఉంది లోపల అనేది మొత్తం ఇట్లా మార్కర్తో దాని మీద నోట్ చేసి పెట్టారు. సో అది ఇప్పుడు ఇంకా ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాము. స్పైసెస్ అలాగే సీడ్స్ లాంటివి అవన్నీ ఏమి అలౌ చేయరనమాట. ఏదైనా మనం పౌడర్ ఫామ్లో అట్లా తీసుకెళ్ళాలి. సో ఇంకా అమ్మ ఏం చేసిందంటే ఇవి స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ పౌడర్ చేసి పెట్టారనమాట. అలాగే ఇది పసుపు. సో ఈ రెండు కలిపి ఒక దాంట్లో ప్యాక్ చేశారు. ఈ పసుపు వచ్చేసి ఆర్గానిక్ అనమాట. మా నాన్న వాళ్ళ ఫ్రెండు ఇవి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సో అంకుల్ని అడిగితే అంకుల్ ఇది ఇచ్చారనమాట, ఆర్గానిక్ పసుపు. సో కొరియర్లో నుంచి బయటకైతే ఈజీగానే తీసాం, కానీ ఇప్పుడు ఇవన్నీ బాక్సుల్లో అరేంజ్ చేయడం పెద్ద టాస్క్ అయిపోయింది మాకైతే. అంటే బాక్సెస్ లేవన్నమాట ఎక్కువ, మళ్ళీ అవి వెళ్ళి షా వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. బాక్సెస్ అన్నీ మళ్ళీ కొన్నామన్నమాట కొత్తవి. ఇది పసుపు. సో పసుపు అయితే ఈ బాక్స్లో సెట్ అయిపోయింది. ఇది around one K G box. So one కేజీకి సరిపోయిందనమాట కరెక్ట్గా. నెక్స్ట్ ఇది వచ్చేసి కారం అనమాట. కారము మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర షాప్లో వాళ్ళే చేపిస్తారనమాట కారము. అంటే వాళ్ళే మిర్చిని అంతా తీసుకొచ్చి ఇట్లా ఎండబెట్టేసి స్పైసెస్ అన్నీ వేసి చేస్తారు. సాంబార్ కారము కర్రీస్లోకి చాలా బాగుంటుంది. సో మా ఇంటి దగ్గర మ్యాక్సిమం అందరూ వాళ్ళ దగ్గరే తీసుకుంటారు ఈ చిల్లీ పౌడర్ అయితే. ఇంకా వాళ్ళకి ముందే చెప్పామన్నమాట, ఇలా కావాలి కారము తీసుకువెళ్ళడానికి, టూ కేజెస్ వరకు కావాలని అంటే వాళ్ళు రెడీ చేసి పెట్టారు. ఇంకా అదే one K G one K G separate సపరేట్గా ప్యాక్ చేయించాము. సో ఒక కేజీ అయితే ఇట్లా బాక్స్లో వేసేసాను. ఇంకా ఇది ఇంక ఓపెన్ చేయలేదన్నమాట. సో తర్వాత ఓపెన్ చేయొచ్చులే అని అది సపరేట్గా ఒక బాక్స్లో పెట్టేశాను. ఇంకో విషయం ఏంటంటే నార్మల్గా అయితే నాన్ వెజ్ పికిల్స్ అలో చేయరు. బట్ వీళ్ళు ఏం చేశారంటే నార్మల్ పికిల్స్తో పాటు అవి కూడా పెట్టేశారనమాట. సో కొంచెం క్వాంటిటీయే కాబట్టి ఇట్లా పెట్టేశారు. సో వాళ్ళు కూడా నెక్స్ట్ ఇవి వచ్చేసి మన అప్పడాలు అలాగే గొట్టాలు ఉంటాయి కదా అవన్నమాట. అవి టూ ప్యాకెట్స్, అలాగే అప్పడాలు టూ ప్యాకెట్స్, గొట్టాలు టూ ప్యాకెట్స్ తీసుకున్నాము. ఎప్పుడైనా పప్పు అలాగే పప్పుచారు అలాంటివి చేసుకున్నప్పుడు మేము ఎక్కువ ఇవి అప్పడాలు అలాగే గొట్టాలు ఇవి వేయించుకుంటాం అనమాట. సో కొంచెం అది మాకు బాగా అలవాటు ఉండింది. సో అందుకని అవి తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇవి కారపూస ఇంట్లోనే చేశారు. ఇంకా అవి ఫిఫ్టీన్ డేస్ అయ్యింది కదా కొరియర్ వేసి, టేస్ట్ ఎలా ఉంటుందో పాడైపోయి ఉంటాయేమో అని అనుకున్నాము. బట్ ఓపెన్ చేస్తే ఇవి అయితే కారపూస చాలా టేస్ట్గా ఉన్నాయి, ఫ్రెష్గా బాగున్నాయి.
సరిపోయిందిలే. రెండు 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 వేసుకో. అది పెట్టు.
నెక్స్ట్ ఇవి చకోడీలు అనమాట. చకోడీలు అయితే కొన్ని పొడిం పొడిం అయిపోయినాయి, కొన్ని బాగానే ఉన్నాయి. ఇవి మేము నెక్స్ట్ డే రికార్డ్ చేసాము, అంటే అప్పుడు బాక్సెస్ సరిపోలేదన్నమాట. సో అవి అలా ఉంచేసి మళ్ళీ షాప్కి వెళ్ళి బాక్సెస్ అన్నీ కొనుక్కొచ్చి అరేంజ్ చేసుకున్నాము. ఇంకా ఇలా మిగిలినవన్నీ ఇట్లా బాక్సెస్లో పెట్టేసామన్నమాట. ఇవి గొట్టాలు, అప్పడాలు, సున్నుండలు చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. మేము ఇవే పొడిమైపోతాయేమో వచ్చాక మళ్ళీ ఉండలు చుట్టుకోండి అని చెప్పారు ఇంట్లో వాళ్ళు. బట్ అవి అసలు అయితే ఏం కాలేదు. నెక్స్ట్ ఇవి కజ్జికాయలు. కజ్జికాయలు అయితే పొడిం పొడిం అయిపోయినాయి అండి. అసలు మొత్తం ఇరిగిపోయినాయి, ఒక్కటి కూడా మంచిగా లేదు.
ఉమ్.
సో అవి ఇంకా ఇట్లా పెట్టేసాము ఇట్లా ప్యాకింగ్ కవర్లోనే. మేము సున్నుండలు పొడిమై పౌడర్ లాగా అయిపోతాయేమో అని అనుకున్నాము, బట్ చూస్తే కజ్జికాయలు ఇలా అయిపోయినాయి.
ఉమ్.
ఇంకా ఇవి అన్నీ పికిల్స్, సో చికెన్ పచ్చడి, అలాగే నెక్స్ట్ ఇది రొయ్యల పచ్చడి, గోంగూర పచ్చడి, ఇంకా కారపొడి, అంటే ఇడ్లీ దోశలోకి కారపొడి ఉంటుంది కదా, సో ఆ కారపొడి, ఇంకా నెయ్యి అవన్నీ ఇంక ఇట్లా బాక్స్లో పెట్టేశాను. ఇది నెయ్యి నెయ్యి ఇట్లా టంబ్లర్లో వేసేసాను అనమాట. ఇంకా అది వేయటానికి నా దగ్గర బాక్స్ కానీ గిన్నె కానీ ఏం లేదు. ఇంకా ఈ టంబ్లర్ ఉంటే ఈ టంబ్లర్లో వేసి పెట్టేశాను. ఇది వచ్చేసి గోంగూర పచ్చడి. అసలు గోంగూర పచ్చడి అయితే ఓపెన్ చేయంగానే స్మెల్ చాలా బాగుంది, అసలు టేస్ట్ కూడా చాలా బాగుందండి.
బాగా పచ్చళ్ళన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా చెడిపోయినాయి అని అంటే ఆ స్వీట్ ఒకటి చెడిపోయింది, అదే జాంగ్రీ బాదుషా, అవి ఆబ్వియస్గా ఉండవు అనుకోండి. ఇంకా కజ్జికాయలు ఇరిగిపోయినాయి, అలాగే చకోడీలు కొంచెం అట్లా పొడిలాగా అట్లా విరిగిపోయినాయి. మిగిలినవి అన్నీ బాగానే ఉన్నాయి. సో టేస్ట్ కానీ అన్నీ బాగా ఫ్రెష్గానే ఉన్నాయి, మా మంచిగానే ఉన్నాయి అన్నమాట. ఇంక ఇది ఫైనల్గా టమాటా పచ్చడి, ఇది టమాటో పచ్చడి. ఇంకా ఇవి వచ్చేసి నేను ఇందాక కొరియర్లో చూపించాను కదా సామాన్తో పాటు మీషోలో మా అమ్మ ఆర్డర్ పెట్టారని చెప్పేసి ఆ బాక్సెస్ అనమాట. ఇవైతే చాలా యూస్ఫుల్ అవుతున్నాయి. సో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. సో ఇవి మీషోలో అనమాట. ఇవి అరౌండ్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది, కాస్ట్ కూడా చాలా తక్కువే. టూ వచ్చినాయి. సో ఒక దాంట్లో ఇలాగా నేను తిరగమాత గింజలు పెట్టేశాను. అలాగే ఇంకొక బాక్స్లో వచ్చేసి పసుపు, ఉప్పు, కారం, అలాగే మసాలా పౌడర్ అనమాట. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాక్స్ తీసే కన్నా ఇలాగా చాలా యూస్ఫుల్ ఉన్నాయి అన్నమాట. మా అమ్మ మీషోలో పెట్టేటప్పుడు నేను ఎందుకు ఇవి ఎందుకు పెడుతున్నావు అది ఇది అని అన్నాను. బట్ ఇవే ఇప్పుడు చాలా యూస్ఫుల్ అవుతున్నాయి. అలాగే ఆయిల్ can కూడా మీషోలేదన్నమాట. సో ఈ వీడియోకి అయితే ఇంతేనండి, ఇంకొక వీడియో కలుసుకుందాము. So thank you for watching. Be positive, stay healthy.